హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరితో ఇలా మాట్లాడడాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మనము ప్రతిసారి మనకి ఏదైనా దేవుడు దర్శనాలు ఇచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా కలలు వచ్చినప్పుడు కానీ వాటిని మనం సాధారణంగా నమ్మము కదా. టుడే నేను దాని గురించి మీ ముందు మాట్లాడడానికి వచ్చాను. Believe in your dreams. Impossible అన్నదే లేదు. కలలు కనండి, achieve the improbable. ఏం కల మీరు కంటున్నారో నాకు తెలియదు. అది ఎంత దూరంగా అనిపించినా, ఎంత అన్రియలిస్టిక్గా అనిపించినా, అది సాధ్యము కాదు అని అనిపించినా ఒక్క విషయం తెలుసుకోండి. ఆ కల ఒకవేళ దేవుడి చిత్తమైతే, దేవుడి బాటలో మీరు వెళ్తున్నట్లయితే అది నిజము కావచ్చు. ఫ్యూచర్ ఎవరిది అని అంటే వారి కలల అందంలో నమ్మకము ఉన్నవారిదే. If you can dream it, you can do it. మీరు అదే మంత్రంలో ముందుకు వెళ్ళండి. ఒకవేళ మీ కల గాడ్ నుంచి వచ్చింది అయితే, గాడ్ కోసం వచ్చినట్లయితే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. Because living without a dream is like dying slowly. God is with his dreamers. కొన్ని సందర్భాల్లో మనం I can do this అనలేము, కానీ it's possible with God అని అంటాం కదా. రోజు రోజు నెచ్చెల్లగా మనం మన కల కోసం పరిగెడుతూ పనిచేస్తూ మెల్లిగా దానికి చేరుకుంటాం. Life is a journey. ఇందులో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొన్ని రోజులు లైఫ్ పిట్లా అనిపిస్తుంది, కానీ దేవుడు ఇంకా త్రోన్ మీద ఉన్నాడు. He still sits high and looks low. ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు చిన్నవారైనా పెద్దవారైనా don't stop dreaming. Delay is not denial. God's promises don't expire. కలల కోసం పరిగెత్తే వాళ్ళ జీవితంలో ఒక స్పెషల్ మీనింగ్ దేవుడు నిర్ణయించి ఉంచాడు. కలల కోసం మీరు నడిచే ప్రాసెస్లో డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి, ఫెయిల్యూర్స్ వస్తాయి, సెట్ బ్యాక్స్, పెయిన్, డిఫీట్స్ అన్నీ ఎదురవుతాయి. కానీ మీ సమయంలో మీ గురించి మీ మీకు తెలియని విషయాలు కూడా దేవుడు మీకు తెలియజేస్తాడు. You will realize you have greatness in Christ. You are more powerful than you imagine. You are greater than your circumstances అని మీరు రియలైజ్ అవుతారు. Don't live like a victim. అందరూ కూడా దీనిని ఎక్కడితో వదిలేస్తే బాగుంటుంది కదా, దీన్ని నేను సాధించలేమో ఏమో కదా అని అనుకుంటారు. కానీ మీరు దేవుడి ప్రణాళికలో ఉన్నప్పుడు మీరు దాన్ని అలాగా మధ్యలో క్విట్ చేయలేరు. Late nights, early mornings, loneliness, being misunderstood ఎన్నో ఉంటాయి మన జీవితాల్లో. బట్ స్టిల్ దేవుడు మీకు ఇచ్చిన కలని, దేవుడు మీకు ఇచ్చిన ఆలోచనని ఫలింపజేయడానికి ప్రయత్నించండి. Even if life is hard, don't give up. Dree dreams get buried under discouragement, past mistakes, low self esteem, even divorce. కానీ మీరు వదిలేసినట్టు దేవుడు మిమ్మల్ని వదలడు. Good news is your dream is still alive. It's not too late. Disappoint disappointments, failures వచ్చాయని మీ కలని లేకపోతే దేవుడు మీకు ఇచ్చిన ధ్యేయాన్ని వదిలిపెట్టకండి. Don't forget God whispered in your ears. దేవుడు మీ చెవిలో ఏమైతే చెప్పాడో, మీరు రాత్రి పడుకున్నప్పుడు ఏ వాగ్దానం అయితే మీకు ఇచ్చాడో, లేకపోతే మీ కలలో ఏదైతే ప్రత్యక్షపరిచాడో అది దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అది మీకు ఇంపాసిబుల్ అని అనిపించవచ్చు. మీ వాయిస్ అంటే మీ లోపల ఉన్న మన spirit, not Holy Spirit but the other spirit, మన డిస్కరేజ్మెంట్ చేసేది, అది జరగదు, లేకపోతే దేవుడు ఇది నీకు చేయడని చెప్పచ్చేమో కానీ but what God is saying, you know, నేను మీకు చెప్పిన ప్రతి దాన్ని నేను తిరిగి చేస్తాను అని చెప్పారు. Start believing again, get your passion back. God will resurrect what you thought was dead. దేవుడు మూడు రోజుల తర్వాత పునరుద్ధానమై ఎలా అయితే లెగిచాడో, నీ డ్రీమ్ని నువ్వు ఎక్కడైతే కిట్ క్విట్ చేసావో దాన్ని తిరిగి తీసుకురమ్మని దేవుడు ఇవాళ నీతో చెప్తున్నాడు. కొన్ని టైమ్స్ మనకి డౌట్స్ వస్తాయి, టఫ్ డేస్ వస్తాయి, కానీ అది పర్మనెంట్ కాదు. It came to pass, not to stay. Don't say bad day, because మనం ప్రతిరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క సిచ్యువేషన్ని మనం యాక్సెప్ట్ చేసి మన క్యారెక్టర్ని మనం బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. You may not know how it will happen. With deep inside దేవుడు మీతో చెప్తున్నాడు, నీవు నా సహాయముతో సమస్తము చేయగలవని. దేవుడు మీ హృదయంలో ప్లేస్ చేసింది దానికి ఒక కారణం చేత ప్లేస్ చేశాడు. మీరు దాని గురించి ఇదివరకు ఎగ్జైట్ అయ్యేవారు, కానీ అది జరగట్లేదని మీరు డిస్క డిస్కరేజ్మెంట్తో ఉన్నారు. ప్లీజ్ ఆ డిస్కరేజ్మెంట్ని తీసేయండి. నీవు అనుకుంటున్నావేమో, I can't write that book, I can't finish my degree, marriage restore చేయడం కష్టమేమో, బిజినెస్ స్టార్ట్ చేయడం ఇంపాసిబుల్ ఏమో అని మీకు అనిపిస్తున్నట్టుంది. కానీ మీకు ఒక నిజం చెప్తాను, you can get your passion back. నీలో ఉన్న స్పార్క్ని మళ్ళీ వెలిగించు. You didn't miss your chance, God didn't short change you. నీకు అవసరమైన ప్రతీదీ నీలోనే ఉంచాడు to fulfil your destiny. People can't stop you, bad breaks can't stop you, because అత్యున్నతమైన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీ వీన్స్లో ఆయన రక్తం ప్రవహిస్తుంది. నీ ఆత్మలో ఆయన ఆయన ప్రణాళిక ఉంది. కొన్ని కలలు చాలా పెద్దవి, అవి ఒంటరిగా సాధించలేము. That's why connect with your creator. నీ నిన్ను ఎవరైతే సృష్టించారో, నిన్ను ఎవరైతే ఈ లోకంలో స్థాపించారో ఆయనని నమ్ము. He is ordering your steps. If God is for you, who can be against you? యుద్ధము యెహోవాదే. నీ పక్కన దేవుడు ఉండగా నీకు విరోధి ఎవడు? నీ కలలపై ప్రపంచం దుమ్ము వేసిన షేక్ it off, ముందుకు వెళ్ళండి. కొత్త ఆపర్చునిటీస్ కోసం లుకౌట్లో ఉండు. You are capable of more than you can imagine. నేను ఇది చేయలేనేమో అని మీకు అనిపించవచ్చు, కానీ దేవుడు నీ జీవితంలో అదే చేస్తానని మీతో చెప్తున్నాడు. కానీ మన చుట్టూ ఉండే ప్రపంచం మన లిమిటేషన్స్ గురించి ఎక్కువగా చెప్తుంది, పొటెన్షియల్ గురించి కాదు. మనకి చిన్నప్పటి నుంచి you can't do this అనే మాటలే ఎక్కువగా వినిపిస్తాయి. కానీ it's time for a new mindset.
Make a new commitment today. నేను ఏం చేసినా దేవుడు నాకు ఇచ్చిన ధ్యేయాన్ని ఫుల్ఫిల్ చేస్తాను. దేవుడు నాకు ఏదైతే కలనిచ్చాడో, లేకపోతే దేవుడు నాకు ఏదైతే విజన్ ఇచ్చాడో అది నేను ఖచ్చితంగా కంప్లీట్ చేసి తీరుతాను అని మీరు ఒక కమిట్మెంట్ని తీసుకోండి. Live full. ఏది సాధించకుండా చచ్చిపోద్దండి. ఏది సాధించకుండా మనం పరలోకానికి వెళ్ళినా ఎటువంటి గుర్తింపు మనకు ఉండదు. ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్ని ప్రతిరోజు దేవుడి కొరకే జీవించి దేవుడు మీకు ఏమైతే కలలను ఇచ్చాడో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నించండి. Dream the impossible, achieve the improbable and దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడు. Thank you. మీకు ఏమన్నా ప్రార్థనా భారాలు ఏమన్నా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క అవసరాన్ని దేవుడు తీర్చాలని మేము మనస్ఫూర్తిగా మీ కొరకు ప్రార్థిస్తాం. Thank you.